కేఆర్టీవీ అని చెప్పేసి క్రాంతి అని తమ్ముడు ఒక ఛానల్ నడిపిస్తూ ఉంటాడు, కేఆర్టీవీ అని. ఆ అబ్బాయి ఏం చేస్తుండంటే గత కొన్ని రోజుల నుంచి teenmar mallanna బీసీ ముసుకేసుకున్నాడు. దొంగ వాడు, పచ్చి దొంగ మల్లన్న అనేటోడు. ఈ బీసీ ముసుకేసుకొని ఈ బీసీ దుకాణం ఒకటి ఎత్తుకున్నాడు. ఇప్పుడు మొత్తం బీసీలకు అన్యాయం అయిపోతుంది, ఇది అయిపోతుంది అని చెప్పేసి కొంత అది చేస్తూ ఉంటే దానికి కౌంటర్ ఇస్తూ ఉన్నాడు రోజు, దానికి రోజు కౌంటర్ ఇస్తూ ఉన్నాడు ఈ తమ్ముడు. సో మన ఆఫీస్ మీదకి ఇలా గూండాలను పంపించారు. ఒకసారి చూపిస్తాం మీకు, అది కూడా చూడండి. అరే ఏం నడుస్తుందిరా తెలంగాణలో, ఏం నడుస్తుంది చెప్పురు తెలంగాణలో? మళ్ళీ ఆడి అలా వాళ్ళ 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 ఆఫీస్ మీదకి గూండాలను పంపించిండు. ఇగో వన్ రౌడీలని ఇక చూడండి, ఈ కార్లో వచ్చిర్రు ఇట్లా. ఇగో
ఎంతమంది ఎందుకు వచ్చి, ఎంతమంది ఎందుకు వచ్చి చెప్పరాదు.
అన్న ఇగో ఇది కాంతన్న ఇక్కడ రా, నేను చూపిస్తాను నీకు.
నేనేం చూసేది కానీ మా ఆఫీస్కి వచ్చి మీరు
ఆహా. ఒక్క నిమిషం, నేను చూపిస్తాను. నువ్వు చూసినాక చెప్పు పంపుతాము అనేదో అన్నారు.
ఆల్రెడీ సిపికి ఇన్ఫర్మేషన్ ఉందన్న.
అరే అది
ఇట్లా ఇట్లా గూండాలని రౌడీలను పంపించిండు తీన్మార్ మల్లిగాడు. ఏమ్రా బీసీ వాదం అంటే గిదేనారా సౌటా? అరే సౌటా, తీన్మార్ మల్లిగా బీసీ వాదం అంటే గిదేనా? రౌడీలను పంపిస్తావు మీడియా ఛానళ్ళ మీదకి. నువ్వు మాట్లాడితేనేమో రైటు, ఇతరుడు మాట్లాడితే ఇతరుడు ఎవడన్నా ప్రశ్నిస్తే తప్ప. వాళ్ళ మీదకి ఇట్లా గూండాలను పందికొక్కులు లెక్కున్నారు, అడింపందులు బలిసి అంటే వీళ్ళని పంపిస్తావా? ఆ పిల్లగాడు క్రాంతి పోలీసు వాళ్ళని తీసుకొని పోయిండు, ఆఫీస్కి వచ్చి ఆగమాగం చేస్తున్నారు అంటే ఇక చూడు.
అంటే మా
మీరు ఆఫీస్కు రావడం ఇంకా పెద్ద తప్పు కదా, ఇంతమంది రావడం.
అన్న నేను క్లియర్గా చెప్తున్నాను, మీ ఆఫీసుకు ఉన్నదని అడగండి ఫస్ట్.
మరి అసలు నేను లొకేషన్ పంపలేదు, మీరు ఎందుకు వచ్చారు?
కాదు కాదు, నేను ఒకటి చెప్తాను అన్న కాంతన్న, ఒకటి నేను ఒకటే
వితౌట్ my పర్మిషన్ మీరు ఎట్లా వస్తారు?
ఏ పర్మిషన్ లొకేషన్ పెడితే అందరు పోవాలి.
చెప్తున్నా, ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం.
నువ్వు గంతలంతా నేనేం చేస్తాను నీకు?
ఆయన కూడా అదే చెప్పినాం అన్న, మేము వచ్చింది దేనికి కాదు, ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరైనా తెలుసా
నువ్వు తెలుసుకో, నువ్వు బయట తెలుసుకో, సైబర్ క్రైమ్ లో
అన్న? మీరు కాదు అడుగు, నేను
నీకెవరో తెలుసా?
నన్ను ఎందుకు అడుగుతావు?
చెప్పేది
నన్ను ఎందుకు అడుగుతావు? మా స్టూడియోలో కూడా, మా ఛానల్లో కూడా మిమ్మల్ని నమ్ముతాం, మిమ్మల్ని నరుకుతాం, మీరు దొరుకుతారా, అరే మీరు బయటికి రారా అని చెప్పేసి కామెంట్లు పెడతారు. మేము వచ్చి మీ ఆఫీస్కి అడిగినామా? ఇది మేనేజ్ కాదు కదా. ఎవరు పెట్టించిండో, నీ అకౌంట్ పెట్టించిండో, ఇంకోటి పెట్టించిండో, ఇంకోటి పెట్టించిండో నాకు తెలియదు కదా. అది నువ్వు వచ్చిన కామెంట్ నా ఆఫీస్కి వచ్చి
ఇది ఆడు ఎంత సిల్లీ రీజన్ చూడు. తీన్మార్ మల్లన్న నాకు గుర్తుపెట్టుకో, రాజ్యం నాదే, కాంగ్రెస్ ప్రభుత్వమే నడుస్తూ ఉంది అని చెప్పేసి ఇట్లా మీడియా ఛానళ్ళ మీదకి నీ గూండాలను రౌడీలను మూకలను పంపిస్తే ఎవడు భయపడుతూ లేడీడా. ఓవైపేమో ప్రభుత్వం దమనకాండ చేస్తూ ఉంది జర్నలిస్టుల మీద, గౌతమ్ గౌడ్ని అరెస్ట్ చేసుడు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నం చేసుడు. మరోవైపేమో ఇట్లా నీ గూండాలని ప్రైవేట్ వ్యక్తులను పంపించి మీడియా ఛానళ్ళను బెదిరించేటువంటి కార్యక్రమం. గిదేనా ప్రజాపాలన అంటే? గిదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే మీ అందరికీ సపరేట్గా కొమ్ములు వచ్చేసినాయా?
ఇంకెన్నేళ్ళు ఉంటారు అధికారంలో? అయిపోయింది కదా సంవత్సరం, ఇంకా 4 ఏళ్ళు. ఏం చేస్తారు 4 ఏళ్ళలో? దాడులు చేస్తారేమో, కేసులు పెడతారేమో, తర్వాత ఏమవుతుంది? ఒక్కరినే మర్చిపోతారు అనుకుంటున్నాం. అయితే ఇట్లా చూడండి ఎట్లా ఉన్నారు, ఎట్లా ఉన్నారు చూడండి. వచ్చిర్రు మీడియా ఛానల్ మీదకి వచ్చిర్రు, పోలీసులను తీసుకొని వస్తే కానీ వాళ్ళు అది కాలేదు, పోయి డైరెక్ట్గా ఆఫీసులోనే కూర్చున్నారంట, ఆఫీసులోనే కూర్చున్నారు. ఏమో ఆ రాజ్యాంగానికి అతీతమైనటువంటి శక్తి నువ్వేమన్నా teenmar mallanna గుర్తుపెట్టుకో. ఇయ్యాలేదో మీడియా ముందుకు దీని మీదకి వచ్చి బీసీల మీద ఎనలేని ప్రేమ ఒలక పోస్తా ఉన్నావు కదా దొంగ. నువ్వు బీసీల మీద మాట్లాడుతూ ఉంటే ఇలా బీసీ ప్రజలందరూ ఏకమవుతారు అనుకుంటున్నావు. ఏంది నీ ఎజెండా? ఏంది? నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు? బీజేపీ కోసం నువ్వు ఏ విధంగా పావులు కలుపుతా ఉన్నావు? ఏ సామాజిక వర్గాన్ని ముఖ్యమంత్రి చేయడం కోసం నువ్వు ఇలా బీసీ నినాదం తీసుకున్నావు? బీసీలు అందరి కోసం కాదు, బీసీలు అందరి కోసం కానే కాదు ఈ బీసీ నినాదం తీసుకుంది ఆయన. ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే ముఖ్యమంత్రి పదవి చేయడం కోసము, ముఖ్యమంత్రిని చేయడం కోసము teenmar mallanna అనేటోడు ఇలా ఆ బీసీ నినాదం తీసుకున్నాడు. ప్రజలారా మేల్కోండి మీరు. మనం మేల్కోకపోతే మొన్నటిదాకా ఒకడు వచ్చి వాడుకో, ఇప్పుడు ఇదే teenmar mallanna మొన్నటిదాకా దళిత బహుజన బిడ్డలారా, దళిత బిడ్డలారా మన రాజ్యం కావాలి అని చెప్పేసి రోడ్ల మీద తిరిగిండు. ఇలా దళితులందరినీ వదిలేసిండు. అంగిలా సిద్ధాంతం పోయింది, అంబేద్కర్ సిద్ధాంతం పోయింది, అన్ని సిద్ధాంతాలు పక్కన పెట్టేసిండు. పక్కన పెట్టి ఇలా మళ్ళీ బీసీలు ఎమ్మటి పడ్డాడు. ఎందుకు బీసీలు ఎమ్మటి పడ్డాడు? కేవలం బీసీ సిద్ధాంతం, బీసీలల్లా ఒక సామాజిక వర్గాన్ని, ఒకటే ఒక సామాజిక వర్గాన్ని ముఖ్యమంత్రిని చేయడం కోసము, ఆ సామాజిక వర్గాన్ని అధికారంలో కూర్చోబెట్టడం కోసం మాత్రమే బీసీలలో ఉన్నటువంటి ఒక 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 వర్గాన్ని, ఒక కులాన్ని. ప్లాన్ చాలా పెద్దది అది. అది బీఆర్ఎస్ పార్టీలో ఆ కులానికి ముఖ్యమంత్రి పదవి అయ్యేటువంటి అవకాశం లేదు, కాంగ్రెస్ పార్టీలో ఆ కులానికి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం లేదు, కేవలం బీజేపీ పార్టీలో మాత్రమే ఉన్నది. కాబట్టి బీజేపీ పార్టీని అధికారం తీసుకురావడం కోసము ఇలా దొంగ ముసుగు లెక్క ఒక ముసుగేసుకున్నాడు. క్రాంతి మాట్లాడితే క్రాంతి ఆఫీస్ మీదకి పంపిస్తావు, ఇట్లా అందరం మాట్లాడితే అందరం ఆఫీసుల మీకు పంపిస్తావా? నీ గుండాలని రౌడీలని పంపి ఎంతమందిని పంపిస్తావు? ఈ సవట చేతలు బంద్ చేసేయి. పిరికోడ నీ అంత పిరికోడు ఎవడు ఉండో నాకు తెలిసి. నేను ఆఫీస్కి వస్తే పారిపోయినావు దొంగ. ఎందుకు ఈ పిరికేశాలు, ఎందుకు, దేనికోసం ఈ కథ? ఇలా మాట్లాడితే నువ్వు మాట్లాడవచ్చు, ఎవరినైనా, ఎవరి మీదనైనా నువ్వు ఆరోపణలు చేయొచ్చు, ఎవరి మీదనైనా మారు పేర్లు పెట్టి తిట్టొచ్చు. ఇలా ఒక్క మాట నిన్ను ప్రశ్నిస్తే నీకు నొప్పి అవుతుంది. అది ఇట్లా గూండాలను పందికొక్కు లెక్క మేపి దున్నపోతులను పంపిస్తావు మీడియా ఛానళ్ళ మీదకి పంపి ఎంతమందిని పంపిస్తావు?
నన్ను అడుగుతున్నావు అంటే నమ్మేంత ఎర్రిలం అయితే కాదు భయ్.
కామెంట్ ఒకటే కాదన్నా, కామెంట్ ఒకటే కాదన్నా, కింద చర్చకు కూడా రమ్మని రాసిచ్చినాం.
ఈరోజు చర్చ నాకేంది, మల్లన్న స్వయంగా ఫోన్ చేయాలి, కలుపు మళ్ళీ నాకు ఫోన్ చేసి కలుపు రమ్మని మాట్లాడమను, అది పద్ధతి.
కింద సామరస్యంగా
మమ్మల్ని నువ్వు ఎందుకు వచ్చినావు మరి?
అబ్బా మల్లన్న మాట్లాడిపించాడు, పెద్ద పోటుగాడు ఊసిపడ్డాడు, ఆడో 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 హౌలేగాడు, వాడో పెద్ద మల్లన్న మాట్లాడేది మోతవారే ఏమన్నా ఊసిపడ్డా పైకి వెళ్ళి? మల్లన్న మాట్లాడేది మీకు మోతవారు కావచ్చు, మీకు ఎందుకంటే కుక్కకు బొక్కేసినట్టు మీకు వేస్తున్నాడు కాబట్టి మీకు మోతవారు కావచ్చు. వాడు మాకు ఎంటికతో సమానం, వాడు వాని పనికి వాళ్ళని వేశారు.
ఒకసారి వినండి, పీకనికి వచ్చిండట. స్వయంగా చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వానికి, ఇట్లాంటి దుండగులు వచ్చి దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు మాకు ప్రొటెక్షన్ చేయాలి.
మేము దుండగులం కాదు.
పీకనికి కానీ బూతులు మాట్లాడుతూ ఉన్నాడు.
ముందాలను అరెస్ట్ చేయాలి, వదిలిపెట్టద్దాలని.
థ్రెట్టింగ్ ఉన్నది, క్లియర్ గా అర్థమైంది.
అది కేవలం ముందే
థ్రెట్టింగ్ ఉన్నది. ఇప్పుడు వీళ్ళు ఉన్నప్పుడే పీకని పీకని అని మాట్లాడుతూ ఉన్నారు.
పోలీసు వాళ్ళ ముంగట, పోలీసు వాళ్ళ ముంగట.
సార్ క్లియర్ గా థ్రెట్ నిర్వహిస్తా ఉన్నారు. బయట ఇద్దరు, అక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు నిలబడతా ఉన్నారు. ఇక్కడ
కాదు, నాకు అవసరం లేదన్నా. నేను
రమ్మండి,
ఏ జరుగురి.
100 మంది వచ్చి ఏం చేస్తారా? 100 మంది వచ్చి ఏం చేస్తారా అంటున్నా.
అనిల్ అనిల్ అది కాదు, అది కాదబ్బా.
100 మంది వచ్చి ఏం చేస్తారా
ఎందుకు మీరు అట్లనే మాట్లాడతారు?
నువ్వు అరే నువ్వు అసలు నువ్వు అనుకునేది ఇది కాదే కాదు.
ఆయన
అనుకునేది? అదే క్లియర్ గా దాడి చేయడానికి వచ్చి క్లియర్ గా
అది కాదబ్బా, నువ్వు అనుకునేది కాదు.
లేదా నాకు చెప్పు, నువ్వు పని చేసుకోవాలి, మార్నింగ్ చేసుకోవాలి.
నేను ఒక్క నిమిషం, ఒకటే నిమిషం
మీ వల్ల గంట లేట్ అయింది, ఇంటర్వ్యూలు ఉన్నాయి
అన్న, నీకు అర్థం కాదు. ఆయన క్లియర్గా ఏమని చెప్తున్నా,
అన్నా. అది సబబు కాదు, అది సబ్జెక్ట్ కాదు నువ్వు వచ్చింది.
కాదు అన్న. అరే నువ్వు అడగనా మీ వానికి
ఏదో అది ఇక చేప కెరేసినట్టే ఇష్టం కానీ అది లేకపోతే డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వ్యక్తులు లేకపోతే అలా మిమ్మల్ని మా సంపుతున్నారు, ఇంకేం చేద్దరు ఇంకా.
కాదు, ఇది
ఇక సమాజం కాదు ఇది. మేము ఫస్ట్ మీరు రారంటే వెళ్ళిపోతున్నాం.
మేము.
అమ్మాయి ఏం నడుస్తుందిరా రాష్ట్రంలో? మొత్తం గింత దుర్మార్గం అనే నాకు అర్థం కాదు. ఏం నడుస్తుంది రాష్ట్రంలో? ఓ రైతు బంధు క్షత కాదు, ప్రజలకు మంచి మంచి బాబోగులు చూసుకోవడానికి క్షత కాదు, కానీ గిట్లా ఎవడైతే మాట్లాడుతూ ఉంటాడో, ఎవడైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన మాట్లాడుతుంటారో వాళ్ళ మీదకి గూండాలను పంపిస్తారా గిట్లా? మననే చిలక ప్రవీణ్ మీద దాడి, ఇప్పుడు క్రాంతి మీద ఈ ఆఫీస్ మీదకి దాడికి పురుగలు పెట్టే ప్రయత్నము. ఏం నడుస్తుంది? గూండాల రాజ్యమా, రౌడీల రాజ్యమా, ఏంది ఇది?